Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు ఎండు రొయ్యలతో పులుసు చేసి చూపిస్తున్నాను. పుల్ల పుల్లగా కమ్మగా ఉండే ఈ పులుసు తయారు చేయడం కోసం ముందుగా ఇవి ఎండు రొయ్యలండి. నేను ఒక అరవై గ్రాముల వరకు తీసుకున్నాను. వీటి తల, తోక, కాళ్ళు తీసేసి ఈ పైన నడుము పార్ట్ కూడా తీసేసుకోవాలండి. ఇలా అంతా శుభ్రం చేసి పెట్టుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని రసం తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ ఎండు రొయ్యలను వేసుకుని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఎండు రొయ్యల్లో ఉన్న వాసన అనేది పోతుందండి. ఇలా వేయించుకున్న ఈ రొయ్యల్ని వేడి నీటిలో వేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఈ రొయ్యల్ని బాగా రుద్దుకుంటూ కడుక్కుంటూ ఉంటే చూస్తున్నారు కదా, మురికి అంతలా వచ్చేస్తుందో బయటికి. తర్వాత ఇంకో రెండు మూడు సార్లు వీటిని బాగా కడుక్కుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక నిమిషం పాటు ఎర్రగా అయ్యేటట్టు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత నాలుగు ఉల్లిపాయల్ని చిన్న సైజు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయని చెప్పి ఉప్పు వేసేసాను. తర్వాత మజ్జిగ చీల్చుకున్న ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూను కారాన్ని వేసుకోవాలి. ఈ కారంలో పసుపు కలిసే ఉందండి, అందుకే నేను పసుపుని వేరేగా వేయట్లేదు. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఉడికించిన గుడ్లని ఘాట్లు పెట్టుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ చింతపండు రసం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుందండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత తీపి ఇష్టమైన వాళ్ళు చిన్న బెల్లం ముక్కని వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకుంటే కోడిగుడ్లు ఎండు royyalupusu రెడీ అవుతుంది. కూర ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ చిక్కదనంతో ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా ఉండే కోడిగుడ్డు enduroyyalapulusu రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.